ఉగాది దగ్గర నుండి కన్యారాశివారి లైఫ్ ఇదే. పాతికేళ్ల పాటుగా తిరుగులేని అదృష్టం ఛీఅన్నవారే మీకాళ్లుమొక్కుతారు. నూరు శాతం జరగబోయేది ఇదే. ఉగాది దగ్గర నుండి కూడా కన్యారాశి వారి లైఫ్ ఏ విధంగా ఉండబోతోంది, పాతికేళ్ల పాటుగా వీరి జీవితంలో ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కానీ కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది క్లియర్గా తెలుసుకుందాం. కన్యా రాశి వారికి సమయం మొహమాటంతో వ్యాపారంలో నష్టాలు రాకుండా జాగ్రత్త పడండి. ముందు చూపుతో వ్యవహరించండి. బంధువులతో జాగ్రత్తగా వ్యవహరించండి. పెద్దల అనుభవం మీకు ఉపయోగపడుతుంది. సూర్య సూర్యోదయం సమయంలో సూర్య నమస్కారంతో పాటుగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. ప్రారంభించిన పనులలో కొన్ని ఆటంకాలు అనేవి ఎదురైనా కంగారు పడని అవసరం లేదు. వృత్తి ఉద్యోగ జాగరూకతతో వ్యవహరించాల్సి ఉంటుంది. వ్యాపారం మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలిస్తుంది. మనోబలంతో తీసుకునే నిర్ణయాలు కూడా సత్ఫలితాలని అందిస్తాయి. అవసరానికి డబ్బు అందుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ఒక్క శుభవార్త కూడా మీరు వింటారు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అధికారులు మీ అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. అనవసర కలహం సూచితం. ఓర్పుతో వ్యవహరించాలి. ఆగ్రహవేశాలకు లోను కాకూడదు. అనవసరంగా ఖర్చులు వస్తాయి కనుక జాగ్రత్త. నిర్ణయాలలో స్థిరత్వం అనేది అసలు ఉండదండి. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవాలి. మీకు అన్ని విధాలుగా కూడా మేలే జరుగుతుందని చెప్పడంలో కూడా సందేహం అయితే కనిపించడం లేదండి. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి వీరి జీవితం అంతా కూడా ఈ సమయంలో చాలా బాగుంటుంది. మీరు కోరుకున్న జీవితం అయితే ఏదైతే ఉందో అది మీకు ఈ సమయంలో లభిస్తుంది. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం కనపడుతుంది. మీరు కలలో కూడా ఊహించని రీతిలో మీ జీవితం మారబోతుంది. మీకు అన్నీ కూడా శుభ ఫలితాలే అధికంగా ఉంటాయి. కన్యారాశి జాతకులకు ఏ ఏ ఫలితాలు వస్తాయి అంటే కన్యారాశి వారు ఈ ఏడాది ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ప్రమోషన్లు వంటివి అనుకూలిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగం ప్రాప్తిస్తుంది. ఆదాయము పెరుగుతుంది. శుభ కార్యక్రమాలు జరుగుతాయి. గృహలాభము కలుగును. ఆధ్యాత్మిక చింతన కూడా పెరుగుతుంది. దైవ దర్శనాలు వంటివి మీకు అన్ని విధాలుగా కూడా కలుగుతాయి. అప్పుల బాధలు తొలగుతాయి. అనుకున్న పనులు అనుకున్న విధముగా పూర్తి చేస్తారు. విదేశీ ప్రయాణాలు కూడా లాభిస్తాయి. విద్యార్థులకు చాలా అనుకూలమైనటువంటి సంవత్సరం కనిపిస్తుంది. శుభ ఫలితాలు పొందుతారు. రాజకీయ నాయకులకు కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి సంవత్సరంగా కనిపిస్తుంది. వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. వ్యాపారంలో మీ ఆలోచనలు చాలా అనుకూలమైన ఫలితాలు కనపడతాయి. విదేశీ ప్రయాణాలు వంటివి లాభిస్తాయి. రైతాంగం వంటి వారికి మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. సినీ మీడియా రంగాల వారికి ఈ ఏడాది కలిసి వస్తుంది. వ్యయస్థానంలో రాహు ప్రభావం చేత ఖర్చులను నియంత్రించుకోవాలని సూచన. కన్యారాశి వారి శత్రువులపైన విజయాన్ని పొందుతారు. కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన శత్రువులు మీ యొక్క ఉన్నతిని కొనియాడతారు. ఈ ఏడాది కన్యారాశి వారికి మార్పు తెచ్చి శుభ ఫలితాలను అందించే సంవత్సరం. స్త్రీలకు కుటుంబ సౌఖ్యము, ఆనందము కలుగుతాయి. ఉద్యోగస్తులకు శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే మరిన్ని శుభ ఫలితాలు పొందడం కొరకు ఈ ఏడాది గురుదక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయండి. అలాగే కనకధార స్తోత్రాన్ని పఠించండి. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, దైవ దర్శనాల వలన కూడా మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పడంలో సందేహం అయితే కనిపించడం లేదండి. ఈ కన్యారాశికి సంబంధించినటువంటి వారికి వీరి జీవితం అంతా కూడా ఈ సమయంలో చాలా అరుదుగా వచ్చేటటువంటి సమయంగా చెప్పవచ్చు. మీకు ఏ పక్క నుంచి చూసినా చూడే చూసినా సరే మీకు విజయావకాశాలు అనేవి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. కన్యారాశి వారికి వారి వృత్తి, వ్యాపార, విద్య, ఉద్యోగ విషయాల్లో కూడా ఈ కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందామండి. ఈ కన్యారాశికి సంబంధించినటువంటి వారికి సమయం చాలా బాగుంటుంది. వ్యక్తిగతంగా మీ జీవితం పైన కొన్ని గ్రహాల సంచారం కూడా ఈ సమయంలో మీకు కనిపిస్తుంది. కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉద్యోగ రంగంలో గణనీయమైన వృద్ధినిస్తుంది. సంవత్సర ప్రారంభంలో శని ఆరవ ఇంట్లో ఉండడం చేత క్రమశిక్షణ, దినచర్య మరియు పని పట్ల క్రమబద్ధమైన విధానం పైన దృష్టి పెరుగుతుంది కూడా. ఈ స్థానం మీ కృషికి, మనోధైర్యానికి మద్దతును అందిస్తుంది. ఉద్యోగ బాధ్యతలను విస్తరించుకోవడానికి, సవాల్తో కూడిన ప్రాజెక్టులను చేపట్టడానికి లేదా ఉత్పాదకతను పెంచే కొత్త నైపుణ్యాలు అభివృద్ధి చేసుకోవడానికి కూడా ఇది చాలా సహాయం చేస్తుంది. శని స్థానంలో ఉండడం చేత మీరు చాలా జాగ్రత్తగా పనిచేస్తారు. దీని కారణంగా మీరు పని భారాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తారు. మీ పై అధికారులు మరియు సహోద్యోగుల నుండి మీకు మంచి ప్రశంసలు కూడా ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాదు ఈ రాశి వారికి అంతా కూడా గురువు మిథున మరియు కర్కాటక రాశిలో సంచరిస్తాడు. దీని కారణంగా మీ ఉద్యోగ జీవితంలో కొత్త లక్ష్యం, ఆత్మవిశ్వాసం కూడా కలుగుతాయి. కొత్త పాత్ర లేదా బాధ్యతలను స్వీకరించడానికి మీరు సిద్ధంగా ఉండాల్సి ఉంటుంది. దీని కారణంగా మీకు కొత్త ఉద్యోగం లభించే అవకాశాలు లేదా అనుభవజ్ఞులైన వ్యక్తుల మార్గదర్శకత్వం కూడా లభించును. పెద్ద పెద్ద పదవుల్లోనూ లేదా మేనేజర్ పదవుల్లో ఉన్న వారికి ఈ సమయంలో నాయకత్వ నైపుణ్యాలు అనేవి మెరుగుపడతాయి. దీని కారణంగా తమ యొక్క టీంలను విజయం విజయం వైపు నడిపించుకోగలుగుతారు. అయితే కొన్నిసార్లు భయం కానీ, అనుమానం కానీ ఉండవడం వల్ల మంచి అవకాశాలు వచ్చినప్పటికీ కూడా వాటిని తీసుకోకలేకపోవడం వలన నష్టపోయే అవకాశం అయితే ఉంటుందండి. అటువంటి అవకాశాలు వచ్చినప్పుడు మీరు మీ రంగంలో నిపుణుల లేదా పెద్దలు పెద్దవారి సహాయ సహకారాలు తీసుకుని ముందుకు వెళ్ళడం చాలా మంచిది. మొత్తం మీద చూస్తే రెండు వేల ఇరవై ఐదు ఉద్యోగ వృద్ధికి చాలా అనుకూలమైన సంవత్సరంగా కనిపిస్తుంది. గ్రహస్థితులు మీకు స్థిరత్వాన్ని మరియు పురోగతిని రెండింటినీ కూడా అందిస్తాయి కూడా. మీ బాధ్యతల పట్ల అంకిత భావంతో అంటూ వచ్చే అవకాశాలను సద్వినియోగం చేసుకున్నట్లయితే కన్యారాశి వారు వారి యొక్క ఉద్యోగ భవిష్యత్తుకు బలమైన పునాది కూడా వేసుకోగలుగుతారు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి అయితే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కన్యారాశికి సంబంధించినటువంటి వారు మృదుమధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలను అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరు దేనిని కూడా అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశివారి ముఖ్య లక్షణం ప్రతి దానిని కూడా అనుమానించడం. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.